అడవి తల్లి ప్రసాదించిన అనేక రకాల మూలికలతో పవర్ఫుల్ original marugu mandu తయారు చేస్తాము. ఇక్కడ కనబడే మూలికలు వీటన్నిటినీ కలుపుతామండి. చాలామంది ఏదో ఒక చెట్టు చూపించి ఇదే పవర్ఫుల్ marugu mandu తయారు చేసే చెట్టు అని ఏదేదో చెప్పేసి ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ మూలికలు దొరకాలంటే ఒక్క మా కొండ ప్రాంతాల్లో తప్ప ఎక్కడా దొరకవండి. ఈ మరుగుమందుని స్వయంగా మా తండాలో మేమే తయారు చేస్తాం కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్ మరియు ఒరిజినల్ అండి. ఈ మరుగుమందుని ఎవరికి పెట్టాలంటే ఎవరినైనా సరే మన వశపరుచుకోవడానికి, ఎవరినైనా సరే మన మాట వినే విధంగా మార్చుకోవడం కోసం, అలాగే భార్యాభర్తల మధ్య విడిపోయేంత కారణాలుంటే ఈ మరుగుమందును పెట్టి పూర్తిగా భర్తను కానీ భార్యను కానీ మన మాట వినే విధంగా మార్చుకోవచ్చు. అలాగే ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా కూడా ఈ మరుగుమందుని వాళ్ళ మీద పుయ్యడం కానీ తినిపించడం కానీ చేసినట్లయితే వాళ్ళు మన వెనకాల కుక్క లెక్క పడాల్సిందే అండి. అంత పవర్ఫుల్. దీన్ని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించి మనం మాట వినే విధంగా మార్చుకోండి. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ పవర్ఫుల్ original marugu mandu పొందాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఈ మరుగుమందుని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పౌడరు. దీన్ని మనం అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్స్లో కానీ ఈ విధంగా ఉంటుందండి పౌడరు. ఇలా వాడచ్చు. అదేవిధంగా రెండోది పసరు. దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం ద్వారా ఎంతటి మొండి వ్యక్తులైనా సరే మన